శ్రీలంక పర్యటనకు టీమిండియా సిద్ధమైంది. జూలై 27న మొదలయ్యే 3 టీ20ల సిరీస్తో ఈ టూర్ ప్రారంభం కానుంది. అయితే ఈ పర్యటనతో టీమిండియాలో కొత్త శకం ప్రారంభం కానుంది. నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ టూర్తోని తన బాధ్యతలు చేపట్టగా, ఇక సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జడేజాలు రిటైర్మెంట్ దక్కడంతో కొత్త ఆటగాళ్లకు అవకాశం వస్తుంది. అయితే ఇక ఇప్పటికే తన మార్క్ నిర్ణయాలతో గౌతమ్ గంభీర్ అందరినీ కూడా షాక్కి గురిచేస్తుంటే, మరొక వైపు T20 ప్రపంచ కప్ అనంతరం విశ్రాంతి తీసుకున్న తర్వాత రీఎంట్రీ ఇవ్వడంతో జింబాబ్వే పర్యటనలో ఆడిన కుర్రాళ్లకు ఉద్వాసనకు గురయ్యారు. హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, అక్షర్, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్లు జట్టులోకి రావడంతో అభిషేక్ శర్మ, రుతురాజ్, ధ్రువ్ జురెల్, ముఖేష్ కుమార్, తుషార్ దేశ్పాండే, ఆవేష్ ఖాన్లపై వేటు పడింది. శ్రీలంకతో 3 టీ20ల సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్ జూలై 27న పల్లెకెలె ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగబోతుంది కదా. అయితే ఈ మ్యాచ్కు యశస్వి అలాగే శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తారు. రిషబ్ పంత్ వన్ డౌన్లో ఆడతాడు. నాలుగో స్థానంలో సూర్య, ఐదో స్థానంలో దుబే బరిలోకి దిగనున్నారు. అతనికి రియాన్ పరాగ్ అలాగే దుబేతో పోటీ నెలకొంది. స్పిన్నర్లు సమర్థవంతంగా ఆడే శివం దుబేకే అత్యంత ప్రాధాన్యత దక్కనుంది. రింకు సింగ్, హార్దిక్ పాండ్యా ఫినిషర్లుగా వ్యవహరించగా అక్షర్, రవి బిష్ణోయ్ స్పిన్నర్లుగా బరిలోకి దిగుతారు. సిరాజ్, అర్ష్దీప్ సింగ్ పేస్ బాధ్యతలు పంచుకోనున్నారు. అయితే ఒక్కసారి కనుక మనం తుది జట్టు చూసినట్టయితే అంచనా తుది జట్టు శుభ్మన్ గిల్, యశస్వి, సూర్య, రిషబ్, శివం దుబే, రింకు, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్.